చిన్నారులపై ఇటీవల లైన్ దాటి కుళ్ళు జోకులు వేసి పెద్ద వివాదంలో చిక్కుకున్నారు యూట్యూబర్ పి హనుమంతు. ఆ కామెడీ చేసే సమయంలో ఆ వీడియోలో మొత్తం నలుగురు ఉన్నారు. అందులో ఒక యూట్యూబరే డల్లాస్ నాగేశ్వరరావు. ఈ వివాదం సీఎంల స్థాయికి చేరుకోవడంతో భయంగా ఉందంటూ తనను క్షమించాలంటూ తన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పోస్ట్ చేశారు.
హలో అండి, లాస్ట్ టూ డేస్గా యూట్యూబ్లో యూట్యూబ్లో ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో సర్క్యులేట్ అవుతున్న ఒక వీడియోలో నేను I I'm one of the four members. I'm being called sex predator, child abuse చేస్తా అని, అది ఇది అని. నేనే అది కాదు. ఆ వీడియోలో కూడా నేను ఒక్క మాట అనలేదు. ఆ వీడియోలో ఒక్క మాట అనలేదు కదా, నా తప్పు లేదు అనట్లేదు. I felt little uncomfortable and నేను బయటికి వెళ్ళిపోకుండా ఆపకపోవడం ఆర్ అక్కడే ఉండి ఏం అనకపోవడం వాజ్ ఎంకరేజింగ్ దెమ్ అనిపించింది. బట్ నేను నాకు ఏ ఎప్పుడు ఏ పాయింట్ ఆఫ్ టైంలో కూడా ఆ దృష్టి లేదు. ఈ టైంలో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. I'm I'm being called child abuser అంటే నాకు లైక్ I don't know. నేను నేను ఒక్కళ్ళ ఫ్యామిలీని ఎవరిని ఏమీ అనలేదు. ఇవాళ ఇది ఎటు పోతుందో కూడా తెలియట్లేదు. చాలా భయం వేస్తుంది బేసిక్గా. But I my sincere apologies. నేను ఏమీ అనలేదు కదరా అని కూడా అనను. నేను ఏమీ అనలేదు, అక్కడ వాళ్ళని ఆపకపోవడం కూడా నా తప్పే అనే అనే ఇదితో I'm I'm sincerely apologizing. It was wrong place, wrong time.